మున్సిపల్ కార్మికులను చర్చలకు ఆహ్వానించింది ఏపీ ప్రభుత్వం. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సెక్రటేరియట్లో కార్మిక సంఘాల నేతలతో ప్రభుత్వం చర్చలు జరపబోతోంది. చర్చల్లో మంత్రులు ఆదిమూలపు సురేష్, బొత్స సత్యనారాయణ, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి పాల్గొనే అవకాశం ఉంది. ఇప్పటికే కార్మికులతో రెండు విడతలుగా జరిపిన చర్చలు విఫలమయ్యాయి. గత పన్నెండు రోజులుగా మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. సమాన పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ వంటి సదుపాయాలు కల్పించాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్, మున్సిపల్ కార్మికుల్ని చర్చలకు ఆహ్వానించింది ప్రభుత్వం. ఎన్ని గంటలకు ఎక్కడ సమావేశం ఉండబోతోంది? ఎవరెవరు హాజరు కాబోతున్నారు? ప్రధానంగా కార్మికుల డిమాండ్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, మున్సిపల్ కార్మికులు గడిచిన పన్నెండు రోజులుగా సమ్మె చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఐదు మున్సిపాలిటీల్లో సమ్మె కొనసాగుతుంది. వారికి సంబంధించినటువంటి డిమాండ్ల సాధన కోసం సమ్మె చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వంతో రెండు విడతలుగా చర్చలు జరిగాయి. కానీ రెండు విడతలు కూడా ప్రభుత్వంతో చేసినటువంటి చర్చలు విఫలమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేసే సమ్మె రోజు రోజుకు తీవ్రమవుతుంది. వివిధ పార్టీలు, ప్రజా సంఘాలన్నీ మద్దతిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కూడా మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్యాలయాలు ముట్టడుంది. అదేవిధంగా సోమవారం కూడా జిల్లా కలెక్టరేట్ల ముట్టడున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి సెక్రటేరియట్ లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో చర్చలకు ఆహ్వానించింది. ముఖ్యంగా వారికి సంబంధించిన ప్రధానమైన సమస్యలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. దీని పట్ల రెండు విడతలుగా జరిగిన చర్చల్లో కూడా ఒక క్లారిటీ రాలేదు. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా రెగ్యులరైజ్ చేయాలని ఇంకొక ప్రధానమైన డిమాండ్ ఉంది. దీని పట్ల కూడా ప్రభుత్వం నుంచి సానుకూలమైనటువంటి చర్చల్లో సానుకూల స్పందన రాలేదు. వీటితో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ అనేటటువంటి అంశాలు కూడా వర్తింపజేయాలి ఈ కార్మికులకు అనేటువంటి అంశం గురించి కూడా ఈ నాలుగు ప్రధానమైన డిమాండ్లు పట్ల ఏ విధమైనటువంటి రెండు సార్లు జరిగిన చర్చల్లో స్పష్టత లేదు. దీనికి సంబంధించినటువంటి దశల వారీగా అమలు చేస్తామని ప్రభుత్వం అంటుంది. కానీ వీటన్నిటి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి, ఆర్డర్లు ఇవ్వాలి, అప్పుడే సమ్మె విరమింప చేస్తామని చెప్పేసి మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు ప్రభుత్వంతో స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సమ్మె ఉధృతమవుతున్నటువంటి నేపథ్యంలో మున్సిపల్ కార్మికులు ఎక్కడ కూడా తగ్గటం లేదు. దశల వారీ కార్యాచరణ పూనుకున్నారు. వాటిని కూడా అమలు చేస్తున్న పరిస్థితి. అనేక మున్సిపాలిటీల్లో ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోతున్నటువంటి పరిస్థితి, దోమలు ముసురుతున్నటువంటి పరిస్థితి ఉంది, అంటువ్యాధులు ప్రబలుతున్నటువంటి ఎలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మూడోసారి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దగ్గర చర్చలకు ఆహ్వానించింది. ఇక ఈ చర్చల్లో మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, అదేవిధంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ చర్చల్లో పాల్గొంటారు. ప్రధానమైనటువంటి డిమాండ్లు సాధించే వరకు, స్పష్టమైన ఆదేశాలు, ఉత్తర్వులు వచ్చే వరకు కూడా సమ్మె కొనసాగుతుందని చెప్పేసి మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Jayaraj.